అరే గేంది పోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తాన్ని కాల్చుండు సత్తంగా మా కాన్స్టబుల్ని కాల్చిండు మధ్యలో నేను ఇరుకుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్ద నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ సార్ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు ఇంటికా యా రంగు బాక్స్ ఏంటి టిఫిన్ బాక్స్ ఉప్మా ఉందా లేదు ఎప్పుడో తినేసాను నంబర్ అడగవే మీ మొబైల్ నెంబర్ ఎంత అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు థ్యాంక్స్ నువ్వు ఎందుకు ఏ ఎవరన్నా వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరు వస్తారు కదా నేను వచ్చాను కదా ఏయ్ లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ కూడా ఏమ్మా నేను కూర్చోలేక పగిలిపోద్ది నీకో ఎక్స్క్యూజ్ మీ హీస్ కమింగ్ హస్బెండ్ బాత్రూమ్ కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్ లు ఉండవే ప్లీజ్ గెట్ అప్ వై అరే గెట్ అప్ యార్ నేను ఎందుకు లేగాలి జస్ట్ మూవ్ గెట్ అప్ గెట్ హెల్ అవుట్ ఆఫ్ హియర్ వాట్ నాన్సెన్స్ ఎప్పుడైనా వెళ్ళిపోయింది ఫోన్లే నువ్వు అనవచ్చు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మాదిని బతికేస్తున్నారా బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ స్వామి ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు కూడా ఎంతో కొంత తీస్తే పెట్టు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనచ్చో పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ చేస్తున్నావు ఓవరక్షన్ చేసి దేవరా నువ్వా నేనా తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదు ఇది పట్టుకో మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతి వాడు పావుల అద్దరూపాయ వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ చేసుకో హలో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌడ్ అయిన వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాల్ టోర్ట్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలా తిద్దాను నమస్కారం సార్ ఎవరు ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రేయ్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదా ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ రే పెట్టుకుని వచ్చారు ఆ అమ్మాయి రే మూసలే నా యాలా ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వు కింద నీకు మొగుడు కావాలా నీకు నేను లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే తీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడే పండు లవ్ చేస్తున్నాడు నువ్వు ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ కొడుతుందని ఫోన్ చేసావు రమ్మన్నావు వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపల ఏమైనా ఉంటే చెప్పే ఏమనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతాం కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నో ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐమ్ టోట్లీ లవ్ విత్ యూ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నీ నోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీకు కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేస్ట్ నేను నీకు నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వు వంటి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఎదోనో నాకే తెలియదు ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా జస్ట్ క్లోస్ యూ రైస్ వినిపిస్తుందా ఐ లవ్ పండుగలు లేపిస్తారా లేదా ఫోన్ చేసి కనుకో

నేను క్రినల్ని ఇప్పుడు చెప్పగలవా ఐ లవ్ యూ అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు